నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మన తోటలో కొన్ని పళ్ళ మొక్కలు ఉన్నాయి కదండి, వీటికి కుండీలు అయితే రెడీ చేశాను కదండి. ఆ వీడియో అందరికీ నచ్చిందండి. మనం పళ్ళ మొక్కలకే కోకోపీట్ అవసరం లేకుండానే బోలెడన్ని మొక్కలనైతే పెంచుకోవచ్చు. నేనైతే మన ఇంటి వేస్ట్తో చక్కటి మట్టి తయారు చేసుకున్నాను. సుమారు ఈ డబ్బాలని నేను రెడీ చేసి ఒక పదిహేను రోజులు పైన అవుతుందండి. వీడియో చూస్తేనే కానీ కరెక్ట్గా చెప్పలేను. నేను కాగితాల మీద రాసుకుని ఏమీ చేయనండి, అలా చేసుకుంటాను. అది నేను ఎప్పుడన్నా ఒకవేళ రుజువు కావాలి అనుకుంటే వీడియోయే చూస్తానండి, ఎన్నాళ్ళు అయ్యింది అన్నది. బ్లాక్ జామ్ అండి, ఇరవై లీటర్ల బకెట్లో వేసానండి. కానీ ఇది కూడా ఆ డ్రమ్ములో వేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. మీకు ఆ డ్రమ్ములు ఎలాగున్నాయి, ఎలా చక్కగా రెడీ అయినాయో ఈ వీడియోలో చూపిస్తానండి. మనం ఇందులో ఒకటి బత్తాయి, ఇంకొకటి పనస, రెండో మూడవది నేను బ్లాక్ జామ్ వేద్దాం అనుకుంటున్నానండి. అయితే సపోటా వేద్దామని అనుకుంటున్నాను కానండి, మా వారు ఉంటే వేద్దామని అనుకున్నానండి. మా వారు లేరు, దాన్ని నేను ఇప్పుడు రిపోర్ట్ చేయలేను. అది పెద్ద డ్రమ్లో ఉంది కదండి, ఉంటారేమో కొంత చేయిందాము వేద్దాము అనుకున్నానండి, కానీ వెళ్ళిపోయారు. అయితే ఇప్పుడు మనం వేద్దామండి. అలానే చాలామంది గోదావరి వస్తుంది కదమ్మా, మీరు రాజమండ్రిలో ఉన్నారు కదమ్మా, మీకు ఏమన్నా ఇబ్బందిగా ఉందా అని అడుగుతున్నారండి. అలాంటిది ఏమీ లేదండి, మేము బ్రిడ్జి పక్కన ఉన్నాం కదండి, మాకు ఏ ఆపద రాదు. ఎందుకంటే ఆపద అంటూ ఏమైనా వచ్చింది అనిపిస్తే బ్రిడ్జి పోతుంది అన్న ఉద్దేశంతో మనకి ప్రభుత్వాలే ఎక్కడికక్కడ జాగ్రత్త అయితే తీసుకుంటాయండి. మేము బ్రిడ్జి వారన ఉన్నాం కదండి, అది రావులపాలెం బ్రిడ్జి వారన ఉన్నాం కదండి, మాకు ఎలాంటి ప్రమాదాలు అయితే జరగవండి. మీరేం కంగారు పడకండి. ఆదిలక్ష్మి గారు అడుగుతున్నారు నాకు ఫోన్ చేసి పొద్దున్న, మీ గురించి రాజమండ్రి అత్తవాను వార్తల్లో వస్తున్నాయి, ఎలాగున్నారో అన్నారండి. చాలా సంతోషం అండి, మీ అందరికీ కూడా తెలియజేద్దామని చెప్తున్నాను. గోదావరి వచ్చాక మీకు వీడియో చేస్తానండి. ఇంకా ఫుల్గా వచ్చే రావాలండి, ఇంకా గట్టుకు కూడా రాలేదు. ఏం కంగారు పడకండి, బాగున్నాం. సరేనండి, వీడియోలోకైతే వెళ్ళిపోదామా. ఇది చూసారా, మెట్టు తామరండి, ఎంత బాగా పూసాయో చూడండి. వర్షాకాలం ఇవి నీరు ఎక్కువ ఉండాలండి వీటికి. వర్షాకాలం చాలా బాగా వస్తుంది. అయితే ఉన్నదే పది లీటర్ల బకెట్లోని నేను ఇదండి, నా దగ్గర నాలుగు రంగులు అయితే ఉన్నాయండి, చాలా బాగున్నాయి కదా. ఇంకోనండి, మీ అందరూ చూస్తుండగానే మన తోటలో తుక్కు వేసి మట్టి వేసి ఇలా చేశాను. వీటిని మొక్కలు ఏమేమి మొక్కలు ఉన్నాయో వాటిని ఇలా ముందే వీటికి సోటైతే ఇచ్చేసాను. ఇప్పుడు మట్టి చూసారా ఎంత బాగుందో. మన మొక్కలు వస్తున్నాయంటే ఈ మట్టి రెడీగా ఉందని అర్థం. మీకు అందరికీ చూపించాను. చిన్న ఒకే ఒక కొమ్మండి ఈ పింకు పనస. మనం జాగ్రత్తగా పెంచుదాము. ఎలాగైనా ఒక కాయ అయితే కాయించాలి. ఒక కాయ అంటున్నానని ఒక కాయే కాయకు కనీసం నాలుగు కాయలు కాస్తే మనోళ్ళు నలుగురు చూడాలి కదా, సరేనా? ఓకే ఓకేనండి, కాస్తుందండి. అలానే మనం ఈ మట్టి కదలకుండా ఒక గెడ్డలా తీయాలండి. కానీ మట్టి అయితే మెత్తగా ఉంది, మరి ఏమవుతుందో చూడాలి. అయితే మట్టి ఎలాగుందో మీరు చూడండి. ఇదిగోనండి, మనం వేసింది కంపలో కర్రలో అన్నీ అయిపోయి ఇలాంటి డొక్కులు మాత్రమే ఉన్నాయండి. మనం వేడి తగ్గితే సరిపోతుందండి, అలాంటిది వేడి కాదు కదా. చూసారా వానపాములు ఎలాగున్నాయో? మనం కనపడిన తుక్కల్లా వేసేసామండి. ఇవన్నీ వానపాములే. ఎంతెంత లావు ఉన్నాయో చూడండి. వానపాములు కావాలి అనుకుంటే మనం ఇలా తుక్కుని ఒక వారం పది రోజులు మట్టిలో కలిపి ఉంచేస్తే అవే పెరిగిపోతాయి. వెళ్ళిపోండి అమ్మా, దోకండి, మరి తినేస్తాయి ఏదైనా వచ్చి. వానపాముల్ని జర్రులు తింటాయండి, అందుకే జర్రులు ఎక్కువ ఉంటాయి. మన పది లీటర్ల బకెట్లో వేసానండి. మనం పెద్ద మొక్కలు వేసినప్పుడు అండి తేగానే పెద్ద లేవని బాధపడకండి. ఇలా మనం ఒక సంవత్సరం పాటు పెంచుకుని తర్వాత వేసుకోవచ్చు. నేనైతేనండి మే నెలలో తెచ్చానండి. మే, జూన్, జూలై మూడు నెలలు అవుతుందండి. అయితే ఎంత తొందరగా వేసుకుంటే అంత మంచిది అన్న ఉద్దేశంతో నేనైతే ఇప్పుడు వేసేస్తున్నాను. చూసారా, భలే వచ్చిందండి మూడు నెలలకి. కానీ మనం వర్షాలు ఇవాళే తగ్గినాయి కదండి, రెండు రోజులు ఉంటే బాగున్ను. మరి నాకు కంగారు అయితే ఆగట్లేదండి. ఇవాళకి నాలుగైదు రోజుల నుంచి వీడియో చేద్దామని, ఇదిగో చేద్దాం అదిగో చేద్దామంటే వాన అయితే అవకాశం ఇస్తలేదు. ఈ వాళ్ళకి ఇచ్చింది, ఇచ్చిన దాన్ని మనం ఉపయోగించుకోవాలి కదా. ఇంతే. మనం ఈ కుండీనండి ఏదన్నా దేని మీదన్నా పెట్టాలండి. ప్రస్తుతానికైతే మరి నేను మా వారు వచ్చాక పెట్టేస్తాను. ఇక్కడ ఒక ట్రై తెచ్చి వేయించాలి. ఇలా మనం ఈ మొక్కను మాత్రం ఒక పక్కకే పెడుతున్నానండి, ఎందుకంటే దీంట్లో మనం చాలా పండించాలి. ప్రస్తుతానికి మొక్క చిన్నగా ఉంది కదండి, ఇందులో మనం పచ్చిమిర్చి వేసుకోవచ్చు, కొన్ని పూల మొక్కలు వేసుకోవచ్చు, కాస్మోరస్ లాంటివి మనం ఇందులో మొక్కలైతే వేయొచ్చండి. మట్టి కూడా మనకి ఇప్పుడు ఎక్కువైతే అవసరం లేదు, కొంచెం వేస్తే సరిపోతుంది. ఓకేనా తల్లి? ఇంతేనండి. మనం ఆల్రెడీ బకెట్లో నాటాం కదా, ఆ మట్టి అలానే ఉంటుంది. మనం చుట్టూ మట్టి వేసుకుందాం అంతే. ఈ వాళ్ళకి పది పదిహేను రోజులు అవుతుందండి మా తోటలో వాన కురుస్తూ మానేసి. నీళ్ళైతే నేను ఎన్నాళ్ళయిందో నీళ్ళు వేసి. ఈ కుండీలు ఇలా నేను ఎలాగైతే తుక్కుతో నింపానో వీడియో ఉంది చూడండి. ఎందుకంటే ఇప్పుడు వరకు నేను దీంట్లో ఏమీ వేయలేదండి. తుక్కు కాస్త మట్టి వేసాను అంతే, అది కూడా ఒక అరమూట మట్టి వేసానండి. వేసేద్దాం. ఇది మూడు నెలలకి చక్కగా చాలా కొమ్మలైతే వచ్చాయండి. బత్తాయి కూడా ఇలా కదలకుండా బత్తాయి కూడా ఇలా కదలకుండా అయితే పెట్టేసుకుంటున్నానండి. అస్సలు కదలలేదు. మనం కర్ర సపోర్ట్ ఉంటే అండి చెట్టు ఒరిగిపోకుండా ఉంటుంది. ఈ వర్షానికండి చాలామంది ఏమైపోతుందని కంగారు పడుతున్నారండి. ఏం కంగారు పడకండి. మీకు ఎవరైనా ఈ సమయంలో వేడి చేద్దే మొక్కకి ఇది ఇవ్వకండి అన్న ప్రతీదీ కూడా ఇప్పుడు ఇచ్చుకోండి అంటారు కదా. కిచెన్ వేస్ట్ వేస్తే అమ్మో వేడి అంటారు కదా, ఇప్పుడు అటువంటివన్నీ ఇచ్చుకోండి. ఇప్పుడే ఒక ఆలోచన వచ్చిందండి. ఈ బ్లాక్ జామ్ అండి ఈ బకెట్లో కూడా చాలా బాగా వస్తుంది. ఓకే, అయితే జీడిమాడు చెట్టు అండి మనం ఇప్పుడు పెంచితేనే కదండి రేపు కాయలు కాసేది. దీన్ని వేసేద్దామండి. బ్లాక్ జామ్ని వచ్చే సంవత్సరం అన్నా మార్చుకోవచ్చు, ఎందుకంటే ఉన్నదే పది లీటర్ల బకెట్. ఓకే, ఇందులో కూడా చాలా బాగా వస్తుంది, ఇందులోనే పెంచుదాము. ఇప్పుడు ఈ చెట్టు అయితే వేసేస్తున్నానండి. వేసి వీటి చిగుర్లు అయితే ఆల్రెడీ గిల్లేసాను. దీన్ని బాగా పెంచుదామండి. మనకి వచ్చే వేసవి కాలానికల్లా జీడిమామిడికాయలు అయితే కోసుకోవాలి మనం. ఇది ఈ డబ్బా సరిపోదండి, అందుకే ఇది మార్చేద్దాము.
ఓకేనా? ఓకేనా తల్లి? నీకు మరో కుండీ చూస్తానులే, నీకు ఇంకా సంవత్సరం ఉంది, మార్చొచ్చు, పర్వాలే. ఇరవై లీటర్ల బకెట్లో ఉంది కదండి, అది ఓకేనండి. కానీ ఇది మాత్రం పళ్ళ మొక్కలకే అంతగా సరిపోదు. ఇది మా వారు వంద రూపాయలు కొనుక్కొచ్చారండి, మొన్నే వేశానండి. అప్పటికి నా దగ్గర ఈ సైజు కుండీ అయితే లేదు. తోటకూర అండి, అబ్బా ఎంత బాగుందో కదా. అక్కడక్కడ ఇలా వస్తున్నాయి, చాలా బాగా వస్తాయండి పెరుగు తోటకూర. ఇది ఎవరన్నా ఉండి కొంచెం తిరిగేస్తే బాగుండు. మొన్నే వేశానండి, ఇదేమీ అంత కష్టమేం కాదు. చూసారా ఆ గడ్డ గడ్డలాగే. బాబోయ్ ఇంత వానపాముందో చూసారా, ఎంత పాముందో. ఇదిగోనండి, మీకు కనిపిస్తుందా? బాబాయ్ జర్ర జారిపోతుంటే ప్యాన్ అదోలాగా అయిపోతుందండి బాబు నాకు. ఇంత పెద్ద పాముని ఎప్పుడు చూడలేదు అమ్మోయ్. అమ్మోయ్ నేను చూడనండి, కళ్ళు మూసుకుంటానండి, మరి ఏం చేయను, కళ్ళకి తగిలేస్తుంది. ఇంకా వేర్లు అయితే పోసుకోలేదు, ఇలా పెట్టేసాం. అబ్బా ఇక మనం జీడిమాడి పళ్ళు అయితేనండి తింటామండి. అమ్మయ్యా అయిపోయిందండి. ఇక మట్టి వేసేసుకోవటమే. ఈ డ్రమ్ముల్లోనండి నేను ఇలా మట్టి తుక్కు దొరికినప్పుడల్లా ఇప్పుడు వేస్తానండి, మీకు చూపిస్తాను. అలా వేసేసుకుని ఉంచేసుకోవటమే, అదే వానపాములు పుచ్చిపోతూ ఉంటాయి. వీటిల్లోనండి ఇప్పుడు కాస్మోరసు, పచ్చిమిర్చి, తర్వాత చిలకముక్కు పువ్వులు, ఇలాంటి పువ్వుల మొక్కల్నే చిన్న చిన్న మొక్కల్నే ఇందులో వేద్దామండి. అమ్మ నా బంగారం బాబోయ్, బోళ్ళు పూలు పూసేస్తుంది, బోళ్ళు కాయలు కాసేస్తుంది. నాకు ఇంకా ఏం లోటు లేదండి, ఇంకా అన్ని కాయలే, ఇంకా జీడిమాడికాయలు. జీడిపళ్ళు అండి, జీడిపప్పు ఎలాగైనా మనం కొనుక్కు తింటామండి, కానీ జీడిపళ్ళు మాత్రం చాలా మంచిది. అవి ఎంత బయట పారేసే పండే కానండి, చాలా విలువైన పండు అండి. ప్రతి ఒక్కరూ తినచ్చు, తినాలి కూడా. ఇలా మనం ఖరీదైన పళ్ళుని కూడా మన తోటలో చక్కగా తక్కువ రేటుకే పండించుకోవచ్చు. ఇది ఎంత అని అనుకుంటున్నారో, వంద రూపాయలండి మా వారు తెచ్చారు. ఇది ఏ నర్సరీయో చెప్పారండి. ఇక మనకి తోటలో జీడిమాడి పళ్ళు అయితే బోలెడన్ని వచ్చేస్తాయి కదా. నువ్వేం కోపమించుకోకే, ఆ కుండీ బాగాలేదు, వంకరగా ఉంది, అందుకే నీకు వెయ్యలేదు. నీకు మంచి కుండీ తెచ్చి వేస్తానే.
సరేనా? ఓకేనండి. ఆ కుండీ కొంచెం సొట్ట ఉందండి, అందుకే మా జామ చెట్టుకి వేయలేదు నేను. మంచి కుండీ తెచ్చి బంగారు తల్లికి ఇస్తాను. ప్రస్తుతానికి పెద్ద కుండీయే కదండి ఇది, బకెట్ పర్వాలేదు. ఈ కుండీలు ఎలా చేశానో తెలుసండి, అయితే మన వాళ్ళందరికీ తెలుసండి, కానీ మీరు కొత్తగా ఎవరైనా వస్తే తెలుస్తుందని మీకు చెప్తున్నాను సింపుల్గాని. ఒక కొబ్బరి డొక్కని ఇలా బెజ్జానికి అడ్డంగా వేస్తానండి. వేసి మా తోటలో ఉన్న తుక్కంతా, ఒకటి కాదండి ఇందులో అన్ని రకాలను గొబ్బరాకులు ఇదే తాటాకులు ఉన్నాయి, అంటాకులు ఉన్నాయి, అప్పుడే కోసిన ఇవన్నీ కూడానండి మన బెండ చెట్లు అండి. ఇవన్నీ కూడా ఇలా వేసేస్తున్నాయి. ఇగోండి కర్రలో, ఇగోండి తోటకూర ఇలా వేసేసాను కదండి. ఇప్పుడు పైన ఇలా మట్టి వేసేసుకుంటా. ఇలా ఒక లేరు అయిపోయింది కదండి. మనీ ఇంకొక లేరు వేసుకుని మనీ మట్టి వేసుకుంటా. ఇలా వేసుకుని ఇరవై రోజులు పక్కనైతే పెడతానండి. ఇలా పెట్టడం వలన నాకు కోకోబీట్ అవసరం లేకుండా, ఎరువులు కొన అవసరం లేకుండా, నిజంగా ఎరువులు కొని మొక్కలు వెయ్యాలంటే మాత్రం చాలా డబ్బులు అయితే అవుతాయండి. అయితే ఆ స్తోమత ఉన్న వాళ్ళు ఓకే కొనుక్కుని వేసుకోండి, లేని వారికి ఉపయోగపడుద్దని నేను ఇలా వీడియోలు చేస్తున్నానండి. నేను ఒక మధ్య తరగతి ఇల్లాలిగా మరి ఇంతకంటే ఎక్కువైతే చెయ్యలేనండి నేను. ఇప్పుడు ఇలా వేసాను కదండి, ఒక లేరు మరో లేరు. ఇదిగోనండి చెరుకు ఆకులు ఇవి వేస్తున్నాను. వేసి పైన మట్టి అయితే వేస్తానండి, ఇంతే. ఇంకా దీన్ని మాత్రం అండి ఒక ఇరవై రోజుల వరకు కూడా దీనికి మనం మొక్క ఇలాంటి మొక్కలు వేయటానికి పనికిరాదండి. కానీ ఇందులో తోటకూర, గోంగూర ఇలాంటి విత్తనాలు అయితే వేసుకోవచ్చు. ఇంతేనండి. ఇవి ఒక డబ్బా అయితే ఖాళీ. ఇదే మన మట్టి కొని మొక్క పెట్టాలంటే కనీసం ఇందులోనండి ఒక నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలు మట్టి అయితే పడుతుందని నేను అనుకుంటున్నాను. ఎంతవరకు నిజమో మీరు కామెంట్లో చెప్పండి. డబ్బా చూసారా, ఇలా రెండేళ్ళకి లేచిపోతుంది, ఎందుకంటే ఇందులో ఉన్నది తుక్కే కాబట్టి. ఇలా పక్కన పెడదామండి. మనకండి స్లాబ్ మీద ఎన్ని మొక్కలని పెడతామండి? ఇలాంటి డ్రమ్ములు డబ్బాల్లో ఇలాంటి డబ్బాల్లో తులసి మొక్కలు వేసుకుని ఈ కుండీల్లో ఇలా గుచ్చామనుకోండి, ఇక్కడికి ఒకవేళ వేరు ఎక్కువైనా అడుక్కి వెళ్ళిపోతుందండి. తర్వాత కిచెన్ కంపోస్ట్ కూడా మనం ఇలాంటి డబ్బాలు ఖాళీ డబ్బాలు పెట్టి అమర్చుకుని ఇలా వేసుకుంటే మొక్కకే సపోర్ట్గా ఉంటుంది. ఇలా మనం ప్రతి దాన్ని కూడా ఒక ఆలోచనతో చేసుకుంటే అండి మనకి ఉన్నంత చోట్లోనే చాలా మొక్కలు పెంచుకోవడానికి అవకాశంగా ఉంది. నేను ఇది మాత్రం అండి తర్వాత వేస్తానండి. వీటికి చాలా బలమైతే ఉంది, అందుకే ఆపేశాను. ఇదేనండి ఇవాళ వీడియో.
మనం వర్షంతో ఈ చెమ్మగా ఉన్నప్పుడు వేసాం కాబట్టి వీటికి నీళ్ళే పొయ్యట్లేదండి. అంత చెమ్మగా ఉన్నాయి ఈ కుండీలు. ఏదో వేసానన్న పేరుకైతే వేసానంతే. అలానే వంగ మొక్కలు ఉన్నాయి కదండి, మనం ఈ కుండీలో నాటేసుకుందాం. మనం వేసింది పొగాకు కుండీ కుండీల్లో కదండి, మనకి ఇవి ఇంకా పెరుగుతాయని ఆలోచించకూడదండి. ఇవి నీడ వస్తుంది కదా, తొందరగా వేసేసుకుంటేనే మంచిది. అయితే ఈ పది లీటర్ల బకెట్లు అయితే సరిపోవండి వంగ మొక్కకే. ఒక్క మొక్కే వేస్తున్నాను. ఇక్కడ ఒక డబ్బా పెట్టుకుని మన కిచెన్ వేస్ట్ వేసుకుందాం. కొన్ని నీళ్ళే వేస్తున్నానండి, ఇలా అంతే. చూసారా, ఇలా ఎంత తె ఎంత వర్షం ఇవ్వాలే కదండి, కొంచెం మనకి తగ్గుతా ఇంకా తడి తడిగానే ఉంది. ఇలా మనం ఇంకొక రెండు బకెట్లు చూసుకుని వేద్దామండి. అసలు కుండీలే లేవండి నాకు వంగ మొక్కలు వేయటానికి. ఇలా అయితే సర్దేసుకున్నామండి. ఈ మట్టిలో ఏది కూడా బలమైన మట్టి వేయకూడదు, ఎందుకంటే ఇవే చాలా బలమైంది. దీంట్లో అంతా కూడా కిచెన్ వేస్ట్ కంటే ఎక్కువ బలంగా ఉంటుందండి. పచ్చి రొట్ట ఇదంతా కుళ్ళిపోయింది కదండి, చాలా బలంగా ఉంటుంది. అందుకే నేను ఇప్పుడు ఏమీ ఇవ్వట్లేదు, ఇంకా అలా పెట్టిన డబ్బాలు పెట్టినట్టే వేసేసానండి. మట్టి కూడా వెయ్యలేదు. మనం వేస్తే మాత్రం పాత మట్టి ఉంటే వెయ్యాలండి. అయితే ప్రస్తుతానికి నాకు సరిపోయింది. ఇలా ఇది మట్టి కూడా నేను వెయ్యలేదండి, ఇది వేసినా కూడా చాలా బలమైంది, వెయ్యలేదు. ఇప్పుడు మనం ఇందులో కొన్ని కుండీలు కూడా అమర్చుకోవచ్చు. ఎలా అంటే ఇలాగండి. ప్రస్తుతానికి నా దగ్గర మొక్కలైతే చిన్న చిన్న మొక్కలండి, నేను తర్వాత వేస్తాను. ఇందులో కొన్ని మొక్కలను కూడా అమర్చుకోవచ్చు, లేదంటే ఇలా కింద కూడా అమర్చవచ్చు. ఇలా చక్కగా నేనైతే ఇలా అమర్చుకున్నానండి. చూసారు కదా, వీటికి కూడా ఒక కర్ర సపోర్ట్ కడితే అండి మనకి కదలకుండా ఉంటుంది కొమ్మలో. ఇలా ఒక కర్ర గుచ్చి దీనికి తాడేసి కట్టేద్దాం, ఇంతే. బంగారు తల్లికి మాత్రం భలే అమురిపోయిందండి. అంతేనండి, ఏది ఎవరికి పెట్టి ఉందో తప్పదో అంటారు కదా. నేను బ్లాక్ జామ్ వేద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడు ఆ చెట్టుకి ఆ కుండీ అమురిపోయింది కదండి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా అందుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మా చిన్నారులందరికీ బై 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 బై.